Is ITEC. ITEC, Indian Technical and Economic Cooperation. ITEC, Indian Technical and Economic Cooperation. What is this ITEC is all about? See, Second World War అయిపోయిన తర్వాత చాలా కంట్రీస్కి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇండిపెండెన్స్ వచ్చిన కంట్రీస్లో మొత్తం ఆఫ్రికాలో చాలా దేశాలు పూర్, ఏషియాలో కూడా కొన్ని దేశాలు చాలా పావర్టీలో ఉన్నాయి. ఈ టైంలో ఇండియా, ఇండోనేషియా, ఈజిప్ట్, తర్వాత ఘనా ఇలాంటి దేశాలన్నీ కలిసి నామ్ అనే ఒక ఆర్గనైజేషన్ ఫౌండ్ చేశారు, నాన్ అలైన్మెంట్ మూమెంట్. దానిలో భాగంగా ఒక కాన్సెప్ట్ వచ్చిందనమాట, సౌత్ సౌత్ కోఆపరేషన్. దానిలో ఒక కాన్సెప్ట్ బయలుదేరింది, దాని పేరు South South cooperation. South South cooperation అంటే ప్రతిసారి ప్రతిదానికి రిచ్ కంట్రీస్ డెవలప్డ్ కంట్రీస్ మీద డిపెండ్ అవ్వద్దు, ఈ ఒక దేశాలు ఒక దేశాలు థర్డ్ వరల్డ్ కంట్రీస్ సపోర్ట్ చేసుకోవాలి ఒకరికొకళ్ళు. ఎవరైతే కొంచెం బెటర్గా ఉన్నారో, ఎవరైతే కొంత మెరుగ్గా ఉన్నారో వాళ్ళు ఇంకొకరికి సపోర్ట్ చేయాలని చెప్పి ఒక థీమ్ వచ్చిందన్నమాట. దానిలో భాగంగా ఇండియా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి 55 ఇయర్స్ అయింది. ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి 55 సంవత్సరాలు అయింది. ఆ ప్రోగ్రామ్ పేరే ITEC, Indian Technical and Economic Cooperation. ఈ 55 సంవత్సరాలు అయినందుకు మన ఎక్స్టర్నల్ AFFAIRS మినిస్టర్ జయశంకర్ దీని మీద ఒక స్పీచ్ ఇచ్చారు. సో ఐటీఈసీ మీద ఐఆర్లో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సడన్గా ఐటీఈసీ అంటే ఏంటో జిఎస్ PRELIMS లో కూడా రావచ్చు, ఎందుకంటే మనం దాన్ని కామెమరేట్ చేసుకున్నాం. సో ఐటీఈసీ అంటే ఏంటో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. అబ్దుల్ కలాం గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆఫ్రికాకి టూర్ వెళ్ళారు. ఆఫ్రికన్ కంట్రీస్లో చాలా లీస్ట్ డెవలప్డ్ కంట్రీస్లో ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ ఏమీ సరిగ్గా లేవు. ఎడ్యుకేషన్, హెల్త్ ఇవేమీ సరిగ్గా లేవు. ఇట్లాంటి పరిస్థితిలో ఆయన పాన్ ఆఫ్రికన్ ఈ నెట్వర్క్ అనే ఒక కాన్సెప్ట్ ప్రపోజ్ చేశారు. Pan African e network health and ఎడ్యుకేషన్లో.
పాన్ ఆఫ్రికన్ ఈ నెట్వర్క్ అంటే ఆఫ్రికాలో స్కూల్స్కి, అంటే మంచి మంచి కాలేజెస్కి, ఇండియాలో ఉన్న టాప్ మోస్ట్ యూనివర్సిటీకి ఆన్లైన్ కనెక్టివిటీ అనమాట. అక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం ఇక్కడ యూనివర్సిటీ సపోర్ట్ చేస్తాయి. అలానే అక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్స్, అక్కడ హాస్పిటల్స్కి ఇక్కడ hospitals qualitative health care support చేస్తాయి. ఎట్లా అక్కడ డిసీజ్ చెప్తే ఇక్కడ డయాగ్నోసిస్ చెప్పడం, ఇట్లాంటివన్నీ అనమాట. సో ఇలా టెక్నాలజీ సపోర్ట్ అనేది ఫస్ట్ నుంచి ఇండియా ఏషియన్ కంట్రీస్ కానీ ఆఫ్రికా కంట్రీస్ కానీ ఇస్తుంది. దేని ద్వారా? ITEC programme ద్వారా. ITEC ప్రోగ్రామ్కి ఇండియా చాలా డబ్బులు ఖర్చు పెట్టింది, చాలా హెల్ప్ కూడా చేస్తుంది అనమాట. 55 years of India's development partnership programme. 55 years of India's development partnership అంటే అభివృద్ధిలో భాగస్వామ్యం ప్రోగ్రామ్కి 55 ఇయర్స్ నిండాయన్నమాట. దీనిలో భాగంగా జయశంకర్ దీని గురించి చాలా ఎక్కువ మాట్లాడారు. అంటే he has spoken at length about 6.3 billion people. ఈ సపోర్ట్లో దాదాపు ఇండియాలో 1 బిలియన్ పీపుల్ ఉంటే 6.3 బిలియన్ పీపుల్ దీనిలో భాగస్వాములు అయ్యారు. సో ఇండియా ఆఫ్రికాతో చాలా హెల్ప్ చేసింది దీని సందర్భంగా. అండ్ ఈ పాన్ ఆఫ్రికన్ ఈ నెట్వర్క్ ద్వారా India helped many African countries అని చెప్పి he has given very good data అనమాట. సో ఇందాక చెప్పాను కదా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ అని చెప్పి ఈ విద్యాభారతి ఈ ఆరోగ్య భారతి అనే స్కీమ్ని లాంచ్ చేశారు. టెలి ఎడ్యుకేషన్, టెలిమెడిసిన్, ఈ విద్యాభారతి, ఈ ఆరోగ్య భారతి. టెలిమెడిసిన్, టెలి ఎడ్యుకేషన్. ఆరోగ్య భారతి అంటే మెడిసిన్, విద్యాభారతి అంటే టెలి ఎడ్యుకేషన్ అనమాట. ఈ విద్యాభారతి, ఈ ఆరోగ్య భారతి. This is ITEC program. దేనిలో భాగంగా సౌత్ సౌత్ కోఆపరేషన్. ఈ సౌత్ సౌత్ కోఆపరేషన్ అనే కాన్సెప్ట్ ఎప్పుడు వచ్చింది? న్యామ్లో భాగంగా వచ్చింది. అసలు ఎందుకు థర్డ్ వరల్డ్ కంట్రీస్ అన్నీ చాలా వరకు న్యామ్లో ఉన్నాయి. What are third world countries? First world countries అంటే America and its friends, capitalist countries. Second world countries అంటే socialist countries. Third world countries అంటే most of the countries are developing and under developed countries and newly independent countries అనమాట. వీళ్ళలో భాగంగా this is come up అనమాట. ITEC program, Indian Technical and Economic Cooperation. So this is the news.